Kishore, నేను ఈ పాట విన్నప్పుడల్లా నన్ను నేను మర్చిపోయి కలల్లో తేలిపోతూ ఉంటాను.
నేను నీ మాట వింటేనే చాలు, కలల్లోనూ క్లౌడ్స్లోనూ తేలిపోతూ ఉంటాను. కానీ లక్షాధికారి కూతురుగా నువ్వెక్కడా, ఒక మామూలు పాటగా నేనెక్కడా? ఆ ఆలోచన రాగానే తేలిపోవడం మానేసి నేల మీద ఫట్టని పడిపోతుంటాను.
కిషోర్, నీకెన్నిసార్లు చెప్పాను మన ప్రేమకి ఆస్తులు అంతస్తులు అడ్రావు.
అయితే ఇంకా ఆలస్యం దేనికి? వెంటనే నీ మెళ్ళో ఆ మూడు మూడు వేసేసి ఆ తరువాత
ఆ ఆగండి అబ్బాయి గారు, దేనికైనా టైం రావాలి. అదేమిటి పైకి చూసి దండం పెడుతున్నావు?
మనకు ముసల్తనం వచ్చేలోగా ఆ టైంను త్వరగా రప్పించమని దేవుని ప్రార్థిస్తున్నాను.
ఆ సూపేటపే కొరమేలాగా కొరకొర సుత్త ఈపు సాపైపోద్ది. పెద్దయ్య గారు ఇంట్లో ఉన్నారా?
ఉన్నారు, చెప్పొస్తాను.
నువ్వు చెప్పొచ్చినాక నేను ఉండాలా? ఈ రౌడీ నాగులు కోపం వచ్చిందంటే పేగులు తోడేయగలడు. ఏండ్రకైనా.
ఏమిటో సీత, ఈ మధ్య దొంగరాముడి పరిస్థితి ఏమీ బాగుండట్లేదు. ఎవడు చూసినా పెద్ద లక్షాధికారులేగా సూటు బూటు వేసుకుని తిరగడమే తప్ప జేబులో దమ్మిడి ఉండడం లేదు. మనం కష్టపడి జేబులు తీరా కత్తిరిస్తే అందులో అగ్గిపెట్లు, రేషన్ కార్డు, నిరోధులు, సిగరెట్ పీకులు దొరుకుతున్నాయి. ఏమిటో ఇలా అయితే ఈ దొంగరాముడు బ్రతుకు గంజినీళ్ళే రా సీత. ఏ ఎవడా నువ్వు రాస్కల్?
బాబాయ్, పర్స్ పర్స్,
అరే వాడి పరసు నువ్వు కొట్టేసావా?
ఇదిగో డబ్బు.
ఓహో, నీ దొంగరాముడు మించి వాడు దొంగ సీతే సీత నువ్వు.
ఇటు పక్క ఒక జేబు దొంగ పరిగెట్టుకొచ్చాడు, చూసారా?
చూడు నాయనా, పోలీసులకు ఎర్రటోపీ కాకి డ్రెస్ ఉన్నట్టు జేబు దొంగకంటూ ప్రత్యేకంగా ఓ డ్రెస్ ఉండదు. ఆనవారు పడ్డాను.
నాకు ఎదురు సమాధానం చెప్పొద్దు, నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఆ పరిగెట్టుకొచ్చినాడు ఎటు వెళ్ళాడు?
అటుపక్క పారిపోయాడు.
ఇటు పక్క నాకు ఏడుపు వచ్చేస్తుంది.
అటు అటు
బాబాయ్.
పద పద టిఫిన్ చేద్దాం.
హోటల్ బృందావన్.
ఇక్కడ చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది.
వదలండి బాబు, వదలండి బాబు, కావాలంటే తిన్నది కక్కేస్తాను బాబు.
ఆగండి ఆగండి. ఏమిటి, ఏం జరిగింది? మీ హోటల్కి వచ్చిన వాళ్ళు ఎలాగ ఊపుతారా?
ఊపడం కాదు నా తీర్థం కదయ్యా. హోటల్లో తిని బిల్లే కొట్టిన వాళ్ళు ఈ మురుక్కారులో బారేస్తారు.
అయ్యో బాబు.
పాపమేడు చేత బిల్లు ఎగ్గొట్టే వాళ్ళని మురుక్కారంలో కాదు సముద్రంలో పారేయాలి.
అవును.
ఇదిగో నేను వన్ టూ త్రీ చెప్తాను, వీడు అందులో పడేయండి. Come on come on come on come on, one two three.
వద్దు వద్దు, అయ్యో అయ్యో
డబ్బు లేకుండా టిఫిన్ తింటాడు బాబు గారు సొమ్ములేక. బాగా జరిగింది. ఆకులు తిను, ఆ ఆకులు తిను, ఆ ఆకులు రా సీత.
పోయా, పెద్ద చెప్పచ్చు.
చూడు బాబు, రెండు చికెన్ బిర్యానీ, నాలుగు కట్లెట్స్, ఒక అడగను ఖైమా బాల్స్.
చెప్పండి సార్.
పోలీస్ బాబు, ఆ జేబు దొంగ దొరికాడా?
ఇంకా లేదమ్మా, ఏడుపు వచ్చేస్తుంది.
ఏడోటి ఎందుకు గాని కూర్చోండి, టిఫిన్ తిందురు గాని.
అలాగే.
కూర్చోవయ్యా, తిందువు గాని రోజు పది మందికి పెడతాను కానీ మాకు తిండి సహించదు. చూడు, నీకు చికెన్ బిర్యానీ కావాలా, ఖైమా బాల్స్ కావాలా, కట్లెట్స్ కావాలా చెప్పు.
మీరు చెప్పిన అన్ని తింటా సార్.
అన్నీ తింటా. నన్ను తింటావని అమ్మగాడు బగారంగా పట్టరావా అన్నీ.
అలాగే సార్.
ఏం పోలీస్ బాబు, ఏం పవర్ఫుల్ గా రావడం లేదు? ఇంకో ప్లేట్ ఏమైనా కొడతావా?
వద్దు బాబు, ఎక్కువ తింటే ఏడుపు వస్తుంది.
బేరాలు బిల్లు తీసుకుని అరటి పళ్ళు కిల్లీలు బట్టరా.
అలాగే సార్.
సీత, నువ్వు బిల్లు చేసి ఐదు రూపాయలు టిప్ కొట్టు.
అలాగే.
ఏంటయ్యా బాంబును చూసి భయపడ్డట్టు అలా భయపడిపోతావు?
ఈ పరసలు ఆది ఇందాక జేబు దొంగ కొట్టేసి పారిపోయాడు. ఆహా, దేవుడు దయామయుడు, నాది నాకు అప్పచెప్పాడు. ఆహా, ఇప్పుడు నాకు నిజంగా నవ్వు వస్తుంది.
నాకు ఏడుపు వస్తుందయ్యా.
వస్తా వస్తా.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్. నెమ్మది నెమ్మది నెమ్మది, గట్టిగా పడేయకండి. దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది. నెమ్మది. ఆపండి బాబు, ఆపండి బాబు, ఆపండి బాబు, ఆపండి. అరవకు, అరవకు, చచ్చిపో. మంచి వారం దొరికింది, మంచి వారం దొరికింది. అమ్మో నాయనోయ్, బాబాయ్, అబ్బాయ్, అబ్బో, అయ్యయ్యో, ఏం జరిగిందా?
ఏమిటి, ఏం జరిగింది?
నా ఒక్కగానొక్క కూతుర్ని నీ కారుకు బలి చేసుకుని ఇంకా ఏం జరిగిందని అడుగుతున్నావా నాయనా? నీ పుణ్యమా అంటూ వయసు వచ్చిన నా బంగారు తల్లిని నీ పొట్టను పెట్టుకున్నావా నాయనా? అయ్యయ్యో, అయ్యో, అయ్యో, అబ్బా, నా వంక చూడమ్మా, నా వంక చూడమ్మా, అబ్బా వెళ్ళిపోయింది బాబు.
ఎక్కడికి వెళ్ళిపోయిందయ్యా? నీ ఎదురుగానే పడిందిగా.
అయ్యయ్యయ్యో, ప్రాణాలు పోయాక పీరుగుంటే మాత్రం లాభం ఏంటి నాయనా? కర్మకాండ చేయడానికి కూడా డబ్బులు లేవు బాబు. గంధపు చెక్కలతో దానం చేద్దామని అనుకున్నాను బాబు, ఇప్పుడు మామూలు పుల్లలకు కూడా డబ్బు లేవు తల్లి. అయ్యా
అయ్యో పాపం బాబాయ్, గంధపు చెక్కలు లేకపోయినా మామూలు పుల్లలతో కాల్చొచ్చుగా.
చాలు బాబు చాలు, గంధపు చెక్కలు నా చావుకు చూసుకోవచ్చు, మామూలు కర్మకాండకైనా మూడు వందలు కావాలి నాయనా.
అంతే కదా బాబాయ్, డిక్కీలో డబ్బా ఉంది పట్రా.
డబ్బా? ఏం డబ్బా బాబు? డబ్బులు డబ్బా?
ఆ చూస్తే నీకే తెలుస్తుందిగా, పట్రా.
అయ్యయ్యో అమ్మా, నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నా తల్లే. అయ్యయ్యో అమ్మా.
ఆహా, ఫుల్ మూన్ లాంటి ఫేస్, దొండ పండు లాంటి లిప్స్, కట్టుకున్న వాడికి ఎవడికు గుమ్మడి పండు లాంటి కొడుకుని ఇచ్చే ఈ శాల్తీ కాసేపట్లో కాలిపోవలసిందేనా? మాడి మసై బూడిదైపోవలసిందేనా?
బాబు బాబు, ఇందులో డబ్బులు ఉన్నట్టు లేదే.
ఆ బాబాయ్, నీ దగ్గర అగ్గి పెట్టుంటే ఇలాగివ్వు.
ఆ ఎందుకు బాబు బీడీ కాల్చుకుంటావా?
అదే ఏం లేదు, ఈ డబ్బాలో ఉన్న పెట్రోల్ ఆ పిల్ల మీద పోసి ఈ అగ్గి పుల్ల గీసి తగలేయటానికి.
ఆ
అయ్యో, అంత పని చేయొద్దు సార్, మీకు దండం పెడతాను సార్.
అబ్బెబ్బెబ్బే, అదేం లాభం లేదు. నువ్వు చచ్చిపోయిందనివి, నీకు కర్మకాండ చేయకుండా ఎలా వదిలిపెడతాను?
సార్ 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 మమ్మల్ని వదిలేండి సార్, చచ్చిన ఇక మీ కారు కింద పడి చావండి సార్.
మీ కారు కింద పడి చావు సార్.
అబ్బెబ్బే, అదేం లాభం లేదు. ఇలా కడుపని కాయని ఎంతమంది ప్రాణాలు తీస్తారో ఏమో. పోలీసులకు రిపోర్ట్ ఇస్తాను.
బాబాయ్ బాబాయ్ సార్ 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 బాబాయ్ వెళ్ళాడు కదండి, నన్ను కూడా వదిలేయండి. మీ పేరు చెప్పుకుని.
మళ్ళీ వెధ పనులు చేస్తావు.
లేదు సార్ సార్
అబ్బెబ్బెబ్బే, అదేం లాభం లేదు.
బాబాయ్.
అయినా నిన్ను అత్తవారింటికి పంపిస్తేనే కానీ.
ఏమిటి పద్మ నువ్వు అనేది? మన విషయం మీ డాడీతో చెప్పడానికి భయంగా ఉందా? అయితే ఈ జన్మకు మనం పెళ్లి కాకుండా ఇలా ఉండిపోతున్నానా? లేక భయంతో నువ్వు చెప్పలేక ఎప్పుడో ఎవనో ఆయన తీసుకొచ్చి కట్టబెడితే?
కిషోర్, ఏమిటా మాటలు? ప్రేమించిన నిన్ను కాక ఇంకొకరిని చేసుకుని నేను బ్రతకగలను అనుకున్నావా? ఈ జన్మకి నిన్ను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను.
పద్మ,
తప్పనిసరైతే నా ప్రాణాలైనా ఇస్తాను కిషోర్.
పద్మ, ప్రేమించిన మనిషిని గురించి డాడీతో చెప్పడానికి భయం ఎందుకమ్మా?
అన్నయ్య,
పోనీ డాడీతో చెప్పడానికి భయం అయితే ఈ అన్నయ్యతో చెప్పొచ్చుగా.
మీరు పద్మ అన్నగారా?
అవును.
అంటే లాయర్ రాజా కదూ?
ఎస్.
నమస్తే.
నమస్తే.
మీ గురించి పద్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
<laughs> పద్మ ఈ విషయం నాకెప్పుడు చెప్పలేదు. అయినా నీ ఫేమును గురించి మీ ప్రేమను గురించి నాకు బాగా తెలుసు.
అరే, ఇన్ని విషయాలు ఎలా తెలుసుకున్నారు?
<laughs> చిట్టి చెల్లెలు క్షేమాన్ని వేయి కళ్ళతో కనిపెడుతున్న అన్న అన్ని విషయాలు తెలుసుకుంటాడు. పద్మ, నువ్వేం భయపడకమ్మా, నాన్నగారితో ఈ విషయం నేను చెప్తాను.
అతని పేరేమిటి?
పేరు కిషోర్ కుమార్. పేరున్న పాటగాడి,
ఆటగాడిగా పేరేనా, వేరే ఇంకేమైనా ఉన్నవాడు?
పెద్దగా ఉన్నవాడు కాదు, కానీ మనసున్న మంచి మనిషి.
నీకు అతన్ని గురించి
విన్నాను, తెలుసుకున్నాను.
వాళ్ళు ఎంత గాఢంగా ప్రేమించుకున్నారు?
ఒకరి కోసం ఒకరు ఎంతైనా త్యాగం చేసుకునేటం.
ఐసి. అయితే నేను అతన్ని కలిసి మాట్లాడి చెప్తాను.
Okay.
May I come in?
Yes, please come in.
You are Mister Kishore, I suppose.
Yes, మీరు?
I'm Shashibhushan Rao, multi millionaire, business magnate and Padma's father.
నమస్తే, మీరు ఇలా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్లీజ్ కూర్చోండి సార్.
ఎక్కడ కూర్చోవాలి? మా ఇంటి నౌకరు కూడా కూర్చోడానికి సందేహించే ఈ సోఫాలోనా? మా కారు డ్రైవర్ కూడా కూర్చోడానికి ఇబ్బంది పడే ఈ కుర్చీలోనా? ఎక్కడ ఎక్కడ కూర్చోవాలి? సో ఆల్ రైట్, నిలబడే మాట్లాడతాను. నువ్వు మా పద్మని ప్రేమించావట కదూ?
తను కూడా నన్ను ప్రేమించింది.
I see. పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నావట?
ఇద్దరం అనుకుంటున్నాం.
గుడ్. మరి మా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏ వసతులు ఏ సౌకర్యాలు లేని ఈ ఇంట్లోనే కాపురం పెడదాం అనుకుంటున్నావా?
ఇక్కడ నేను చాలా మంది కంటే చాలా సుఖంగా ఉంటున్నాను.
I agree. ఇంతకంటే సుఖాలు తెలియవు గనక నువ్వు ఇక్కడ సుఖంగానే ఉండవచ్చు. కానీ ఐశ్వర్యంలో పుట్టి సంపదలో పెరిగి మంచం మీద కాలు కార్పెట్ మీద, కార్పెట్ మీద కాలు కారులోనూ పెట్టే నా కన్న కూతురు ఇక్కడ సుఖంగా ఉండగలదా? ఉండగలను అని తను మొండిగా అనొచ్చు. కానీ మిస్టర్ కిషోర్, కాశ్మీర్ మంచులో పుట్టిన ఖరీదైన యాపిల్ చెట్టు మన పెరటి మట్టిలో పెరగలేదని దానికి తెలియదు, పెంచే తోటమాలికి మాత్రమే తెలుసు. ఏమంటావు?
మహారాజు కూతురైన సీత కట్టుకున్న వాడితో కారడవులో బ్రతికింది అంటాను.
చూడు కిషోర్, ఒక్కడే రాముడు ఉంటాడు, ఒక్కతే సీత ఉంటుంది, ఒక్కటే రామాయణం. అందరూ రాముళ్ళు కారు, అందరూ సీతలు కారు, అన్ని జీవితాలు రామాయణాలు. అంతేకాదు, ఆనాటి సీతకు అడవిలో ముందెదురయ్యే కష్టాలు, రావణాసురుడు సంగతి తెలియక వెర్రి తల్లి వెళ్ళింది. ఆమె జీవితం చదువుకున్న ఈ కాలపు ఏ ఆడపిల్ల అడవిలోకి అడుగు పెట్టదు, పెట్టబోయినా కన్న తండ్రి అడ్డుపడతాడు.
అంటే మీరు మా పెళ్లికి ఒప్పుకోనంటారా?
ఏ, నన్ను ఒప్పించగలనంటావా?
ప్రేమకు అర్థం మీకు తెలిస్తే.
Stop that nonsense. ప్రేమ ప్రేమ ప్రేమ. మాటలు వచ్చే రోజుల్లో ప్రతి పసిపిల్లవాడు మొదటిగా మాట్లాడే మాట అమ్మ అయితే, గడ్డాలు వచ్చే రోజుల్లో ప్రతి అడ్డమైన వాడు మాట్లాడే మొదటి మాట ఈ ప్రేమ. అర్థం లేని కథలు, వ్యర్థమైన సినిమాలు చూసి ప్రేమ గొప్పదనే ప్రతివాడికి ఒక అమ్మాయిని అంటగట్టి ఎడార్లో వదిలిపెడితే ఒక్క రోజులో అంటాడు ప్రేమ కంటే అన్నం ముఖ్యం అని. చూడు కిషోర్, ఈ లోకంలో అన్నం కావాలన్నా, ఆనందం కావాలన్నా, సుఖం కావాలన్నా, సంతోషం కావాలన్నా కావాల్సింది డబ్బు అని నా అభిప్రాయం. అందరం ఎక్కించి తిప్పిన నా కూతుర్ని నీ కట్టబెట్టి అగాధంలోకి తోయకూడదన్న నిర్ణయం. అండ్ రిమెంబర్ వన్ థింగ్, ప్రేమకు అర్థం నాకు బాగా తెలుసు. అందుకనే నేను ప్రేమించే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చెయ్యను. బాయ్.
డాడీ, కిషోర్ని కలిశారా?
ఎస్ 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 నిర్ణయించాను.
అన్ని విషయాలు మాట్లాడారా? పెళ్లి ముహూర్తం నిశ్చయించారా?
రాజా, నేను ఇవాళ అర్జెంటుగా హాంకాంగ్ పెడుతున్నాను. వారం రోజుల్లో తిరిగి వస్తాను. నేను వచ్చిన రెండో రోజునే పద్మకి పెళ్లి. బట్ వన్ థింగ్, పద్మ పెళ్లి జరిగేది కిషోర్తో కాదు, నా స్నేహితుడైన కోటీశ్వరుని కొడుకుతో.
డాడీ,
ఎస్, ఇది నా తుది నిర్ణయం. It's final.
Mister Ramesh, Gupta and Gupta file తీసుకురా.
Yes sir. File sir.
Hello, Raja speaking.
నేనే అన్నయ్య, దురదృష్టవంతురాలైన నీ చెల్లెలు పద్మని. అన్నయ్య, పసితనంలో నా తొలి పలుకులు నువ్వు విన్నావు. ఇప్పుడు నా తుది పలుకులు వింటున్నావు.
అమ్మా, ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? తుది పలుకులు అంటున్నావు ఏమిటమ్మా?
అంటే ఇవి నేను పోయే ముందు చెప్పే ఆఖరి మాటలన్నయ్య. ఇంకొంతసేపట్లో నేను చావబోతున్నాను.
ఏమిటి పద్మ నువ్వు అనేది? తమాషాగా మాట్లాడుతున్నావా?
లేదన్నయ్య, నిజమే చెప్తున్నాను. కోరుకున్న మనిషికి చేరువ కాలేని నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను. నా ముందు ఎన్నో నిద్ర మాత్రలున్నాయి.
అంత పని చేయొద్దమ్మా. నా మీద నీ గౌరవం ఉంటే ఆ నిద్ర మాత్రం ముట్టుకోకమ్మా. డాడీకి చెప్పి నీకు కిషోర్కి పెళ్లి నేను జరిపిస్తానమ్మా. నా మాట నమ్మమ్మా, నా మాట నమ్ము.
లేదన్నయ్య, డాడీ నా ఇష్టానికి ఒప్పుకోరు. ఆయన ఇష్టానికి నా మనసు అంగీకరించదు. అందుకే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నానన్నయ్య. నా గొంతులోకి మరికొన్ని మాత్రలు వెళ్ళిపోతున్నాయి.
పద్మ, పద్మ వద్దమ్మా, అంత పని చేయకమ్మా. నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా? ఇంటి దగ్గర నుంచేనా?
కాదన్నయ్య, ఇంట్లో అయితే చచ్చేటప్పుడు కూడా డాడీకి భయపడుతూ చావాలి. అందుకే ఊళ్ళో లేని ఒక స్నేహితురాలింటికొచ్చి
రమేష్, నువ్వు పక్క ఫ్లాట్కి వెళ్ళి ఎక్స్చేంజ్ ఫోన్ చేసి ఏ అడ్రస్ నుంచి ఈ ఫోన్ కాల్ వచ్చిందో తెలుసుకో.
Sir.
అమ్మా, నువ్వు చావడం తప్పమ్మా. భగవంతుడి ఇచ్చిన బ్రతుకు చివరిదాకా బ్రతకాలమ్మా.
కొన్ని బ్రతుకులు సవ్యంగా అంతమవక ఇలా అర్థాంతరంగా పోతూనే ఉంటాయి.
చెల్లెమ్మా,
Address sir.
Padma, Padma,
Mister Raja, మీ చెల్లెలికి ఏమీ ప్రమాదం లేదు. స్టమక్ వాష్ చేసి గండం నుంచి బయటపడేట్టు చేశాం. స్పృహ వచ్చింది, వెళ్ళి చూడొచ్చు.
thank you very much. ఎంత సాహసం చేశావమ్మా. నిన్ను రక్షించుకోలేకపోతే ఈ అన్న జీవితాంతం కుమిలి కుమిలి బాధపడేవాడు.
నన్నెందుకు రక్షించావు అన్నయ్య?
ఎందుకు? కిషోర్తో నీ పెళ్లి జరిపించి నీ జీవితం కళకళలాడుతూ ఉండేటట్టు చేయటానికి.
అన్నయ్య.
అవును, డాడీ రాకుండానే దగ్గరుండి మీ పెళ్లి జరిపించడం. మూడు ముళ్ళు పడ్డాక ఆయన వచ్చినా మీతో రాజీ పడక. చిలకా గోరింకిల్లాగా మీ జీవితం నిండుగా ఉండాలి. కిషోర్, నువ్వు పాడే పాటలాగే మీ జీవితం మధురాతి మధురం కావాలి.
బావా, నేను కోరుకున్న పద్మని నా జీవిత భాగస్వామిగా చేశావు. Thank you, thank you very much.
Raja, Padma ఎక్కడ?
భర్తతో కాపురానికి
దాని పెళ్లి ఎవరు చేశారు?
కాని పని కాదు కనుక నేనే చేశాను.
కన్నవాణ్ణి నేను కానివాణ్ణి అయ్యానా? నువ్వే నిర్ణయం తీసుకోవడానికి?
తప్పుగానప్పుడు, తప్పనిసరైనప్పుడు ఎవరైనా నిర్ణయం తీసుకోవచ్చు.
అయితే నీ మాత్రం ఆలోచన జ్ఞానం నాకు లేవంటావా?
ఉండొచ్చు, కానీ మీ ఆలోచన జ్ఞానము చెల్లాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆమెను బ్రతికించలేవుగా.
ఆత్మహత్య నుంచి దాన్ని రక్షించావేమో కానీ ఆ లేనివాడి కట్టబెట్టి దాని జీవితాన్ని హత్య చేశావు.
కోరుకున్నవాడు లేనివాడైనా వాణ్ణి చేసుకున్న తర్వాత ఆడది అన్నీ ఉన్న అదృష్టవంతురాలుగానే బ్రతుకు.
రాజా, దాని మీద నాకు ప్రేమ లేనట్టు, దాని సంతోషాన్ని సౌఖ్యాన్ని నేను కోరనట్టు మాట్లాడు. దాన్ని ఐశ్వర్యంలో పెంచారు గనక, ఐశ్వర్యంలో ముంచారు గనక ఐశ్వర్యవంతుడి చేతిలోనే ఉంచాలనుకున్నాను, అంతేగాని.
డాడీ, ఆడదాని ఐశ్వర్యమంతా ఆవిడ ఐదో తనమే. కట్టుకున్న వాడు పెట్టిన బొట్టు, కట్టిన తాలిబొట్టు, తొడిగిన గాజులు, ఉంచుకున్న పూలు, మీరు చెప్పే ఐశ్వర్యాలన్నిటికంటే గొప్ప. మా చెల్లెలకి అన్నీ ఉన్నాయి, అంతకంటే ఇంకేం కావాలి?
రాజా, నీకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏం కావాలి అని ప్రశ్నిస్తాను. ఏమీ లేని రోజులు కూడా అనుభవించిన వాడిని కాబట్టి ఏం కావాలో నాకు తెలుసు. జీవితంలో అడుగడుగు నా పాఠాలు నేర్చుకున్న నాకు కొత్త పాఠాలు నేర్పాలనుకో.
డాడీ,
ఆల్ రైట్, నువ్వు చేయవలసింది నువ్వు చేశావు, నేను చేయవలసింది ఏమిటో నేను చేస్తాను.
కాఫీ. డాడీ.
హలో పద్మ, కులాసగా ఉన్నావా?
కూర్చోండి డాడీ.
పర్వాలేదు. మిస్టర్ కిషోర్, నువ్వు పద్మను పెళ్లి చేసుకోవటం నాకెందుకు ఇష్టం లేదో నీకు తెలుసు, అయినా నువ్వు చేసుకున్నావు. Anyway, wish you happy married life.
Thank you sir.
But నా దుఃఖ కోరిక
ఏమిటది?
ఈ లోకంలో నేను నా కొడుకుని కూతుర్ని చూసుకు బ్రతుకుతున్నాను. వాడు నా ప్రాణం అన్నా కళ్ళన్నా తక్కువే అవుతుంది. కారణం అంతకంటే ఎక్కువ కనుక.
కిషోర్, ఆడపిల్ల కన్నవాళ్ళని, ఉన్న ఇంటిని, ఇంటి పేరుని వదులుకుని పరాయి వాడిని నమ్మి వెళ్ళిపో. అలా తమను వదిలి వెళ్ళి ఆమె సుఖంగా ఉండాలని ఉన్నంతలో కట్నాలని, కానుకలని, చీరలని, సారెలని ఇచ్చి పంపుతారు కన్నవాళ్ళు. అందరూ కన్నతండ్రుల్లాగే నేను కూడా నా కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే అందరి కన్నతండ్రుల కంటే నేను కలిగిన వాణ్ణి కనుక, నువ్వేమీ లేనివాడివి కనుక ఇది నీకు ఇస్తున్నాను. చెక్ బుక్, నీ ఇష్టం వచ్చినంత డ్రా చేసుకో.
ఏమిటిది? ముష్టిస్తున్నారా లేక ధర్మం చేస్తున్నారా?
ఎలా అనుకున్నా అది డబ్బే. నా కూతుర్ని సుఖపెట్టడానికి నీకు అది చాలా అవసరం.
చూడండి, పెళ్ళాన్ని సుఖపెట్టడానికి మామగారి దగ్గర చేయి చాపి డబ్బు అందుకునేవాడు చేతకాని వాడని నా ఉద్దేశం. నా భార్య కావాల్సిన సౌఖ్యం సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆనందంగా ఉండేట్లు చేయగలను నేను. I'm sorry, me cheque book అక్కర్లేదు, నేను సంపాదించుకోగలను డబ్బు.
గిటారు వాయించటం, గొంతెత్తి పాడడం అంత సులభం అనుకుంటున్నావా డబ్బు సంపాదించడం?
తలుచుకోవాలి కానీ ఈ లోకంలో డబ్బు సంపాదించడం అంత తేలికైన విషయం మరొకట్లేదు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
చెప్పడం కాదు, చేసి చూపిస్తాను.
ఓ, అంత సమర్థుడివా? Well, let's see.
Daddy, కాసేపు ఉండి వెళ్ళండి డాడీ.
నో, నేను వెళ్ళాలి. పద్మ, ఈ డాడీని చూడాలనిపిస్తే నువ్వు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు. Best of luck.
అమ్మాయి, ఇక వ్యాపారం మొదలెట్టేద్దామా? ఆలస్యం ఎందుకు?
అలాగే అలాగే
నేను డ్యూటీకి ఎక్కేస్తున్నాను, సత్యశవం అయిపోతున్నాను.
బాబాయ్, నువ్వు కదలకుండా పడుండు, లేకపోతే నిజంగా చంపేస్తాను. అయ్యయ్యో బాబాయ్, మా బాబాయ్ చచ్చిపోయాడు అమ్మా, ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి బాబు. అయ్యయ్యో బాబాయ్ చచ్చిపోయా బాబాయ్.
బాగా డబ్బులు పడుతున్నాయి, బాగా ఏడు.
అయ్యో రామా రామా, అయ్యో చచ్చిపోయాడండి. అయ్యో రామా రామా, మంచి గిరాకీ బాబు, కారాపండి కారాపండి బాబు, మా బాబాయ్ చచ్చిపోయాడు బాబు, రామా. అయ్యయ్యో
ఏం పిల్ల, మొన్న నువ్వు చచ్చినట్టే ఇవాళ మీ బాబాయిని చంపి పడుకోబెట్టావా?
మీరా బాబు? మొట్టమొదట మొండి గిరాకీ తగిలింది.
ఆగు, ఎక్కడికి వెళ్తావు? ఇవాళ ఏమైనా సరే ఖచ్చితంగా పెట్రోల్ పోసి శవాన్ని తగలబెడతాను.
ఎవరు శవాన్ని బాబు?
నీ శవాన్నే బాబాయ్. ఆ అనాథ ప్రేతానికి అగ్ని సంస్కారం చేస్తే పుణ్యం వస్తుందంటారు పెద్దలు. పద తగలేస్తాను.
నువ్వెక్కడ దొరికావయ్యా దేవుడా? మా వ్యాపారం మమ్మల్ని తెలుసుకునివ్వా, మా బ్రతుకులు మమ్మల్ని బతకనివ్వా, మా చావు మమ్మల్ని చావనివ్వవా?
నిన్ను చస్తే చావనివ్వను.
చావనివ్వు, చావనివ్వు. సీతావర్మ!
ఎక్కడికి పారిపోతావు?
సార్ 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 నన్ను వదిలేయండి సార్.
ఏమైనా సరే ఈసారి నేను వదిలేది లేదే చిలక. నీ పేరేమన్నావు?
సీత సార్.
ఆహా, రాముడు ఎక్కడ తగల్లా?
లేదు సార్.
ఆహా, అందుకే ఇలా ఆంజనేయుడి వెంటబడి అడ్డమైన దారులు తొక్కుతున్నావు. సరే పద, ఈసారి నీకు అత్తవారింట రాజ మర్యాదలు తప్పవు.
సార్ సార్ నన్ను జైల్లో పెట్టిస్తే ఇద్దరు పసివాళ్ళు ఏడుస్తారు, వాళ్ళ ఉసురు మీకు తగులుతుంది.
ఇద్దరు పసివాళ్ళ? ఆహా, అయితే నీ కట్టుకథ చెప్పి నన్ను తప్పించుకుందాం అనుకుంటున్నావా?
కథ కాదు సార్, నిజం. దేవుడు తోడు. వాళ్ళని పెంచడం కోసమే నేను ఈ వేషాలు వేసేది.
నువ్వు చెబుతున్న మాటలు వింటుంటే నాకు నిజమే అనిపిస్తుంది. అయినా చూడు, నేను వకీల్ని, సాక్ష్యాలు లేనిదే దేన్ని నమ్మను. చూపిద్దు గాని పద. కమాన్.
పదండి
మమ్మీ మమ్మీ,
బాబు, పాప, ఇదిగో మీకు బిస్కెట్స్ తీసుకోండి. బాబు పాప బాగా చదువుకుంటున్నారా?
ఓ బాగా చదువుకుంటున్నా మమ్మీ.
పాప అల్లరి చేయకుండా బుద్ధిగా ఉంటున్నావా?
ఉంటున్నాను మమ్మీ. మమ్మీ మమ్మీ డాడీ ఎక్కడా?
డాడీ చాలా దూరంలో ఉన్నారు. ట్రైనింగ్ పూర్తయిన వెంటనే తప్పకుండా వచ్చేస్తారు.
త్వరగా రమ్మని ఉత్తరం రాయి మమ్మీ.
అలాగే తప్పకుండా రాస్తాను. టైం అయిపోతుంది, వెళ్ళండి.
మమ్మీ.
టాటా.
సీత, ఆ పిల్లలు.
దురదృష్టవంతురాలైన మా అక్క పిల్లలు ఒక మగవాడిని నమ్మి ఇద్దరు బిడ్డలకు తల్లి అయింది. ఆ తర్వాత అతను మోసం చేశాడు. తట్టుకోలేని అక్క ఆత్మహత్య చేసుకుంది. అమ్మను కాకపోయినా ఆడ మనసు గల నేను వాళ్ళ బాధ్యత అందుకున్నాను. మాట రాగానే అమ్మ అనే వాళ్ళ పిలుపుకి తను ఊపాను, తల్లినయ్యాను. లోకంలో చెడుకి పాపానికి దూరంగా పువ్వుల్లా వాళ్ళు పెరగాలని ఇక్కడ చేర్చాను. వాళ్ళ పెంపకం కోసం, ఖర్చుల కోసం తప్పనిసరిగా బాబాయ్తో చేరి మోసాలు ఆరంభించాను.
సీత, నీ లక్ష్యం చాలా ఉన్నతమైంది. అది సాధించటానికి అడ్డదారులు దొక్కక్కర్లేదు. ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చుగా.
బాబుగారు, నేను ఎస్ఎల్సి చదివాను, ఉద్యోగం చేయాలనుకున్నాను. కానీ ఆడపిల్ల దీనంగా ఉద్యోగం అడిగితే ప్రతివాడికి మొదట తట్టేది తప్పుడు ఆలోచనే. ఉద్యోగం కోసం పాడయి డబ్బు కోసం పతనమవటం కంటే మోసం చేయటమే మంచిదనుకున్నాను.
సీత, నీ లక్ష్యం తెలిసాక నీ మీద నా గౌరవం పెరిగింది. అందరి మగాళ్ళలాగే నువ్వు నన్ను అంచనా వేయకపోతే నీకు నేను ఉద్యోగం ఇస్తాను.
మీరు ఉద్యోగం ఇస్తారా?
అవును, నేను లాయర్ని. నువ్వు నా సెక్రటరీగా ఉండొచ్చు. అంతేకాదు, మీ బాబాయ్ కూడా నా ఆఫీసులో బాయ్గా ఉండొచ్చు.
ఓరి దొంగరాముడు, హాయిగా జేబులు కొట్టుకుంటూ మూడు జేబులు ఆరు పరసలుగా ఉండే నీ బ్రతుకు ఇలా తెల్లవారిందిరా. పైగా కాకి డ్రెస్ ఒకటి అస్తమానం పోలీసులు జ్ఞాపకం రావడానికి. I'm very sorry for you man.
నువ్వు ఆఫీసులో చేయవలసిన పనులేమిటో చెప్తాను.
చెప్పండి బాబు.
No Babu and గీబు, you must say boss.
అలాగే boss.
Good, very good. నాకేమైనా ఫోన్స్ వస్తే అవి ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు చెప్తూ ఉండాలి. ఎవరైనా క్లయింట్స్ వస్తే మర్యాదగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ వివరాలన్నీ కూడా నాకు చెప్తూ ఉండాలి. ఆ నీకు టైప్ వచ్చున్నావు గనక నేను అవసరం వచ్చినప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా టైప్ చేస్తూ ఉండాలి. ఓకే?
ఓకే.
అది నీ సీట్, వెళ్ళి కూర్చో.
సరే, ఇది ఆఫీస్ టైంలో పని, మరి ఆఫీస్ టైం కానప్పుడు?
అది ఆఫీసులో చెప్పడానికి వీల్లేదు. ఆ టైం వచ్చినప్పుడు, నాకు అవసరం వచ్చినప్పుడు అలాగే చెప్తాను. Go go.
Okay.
As per the proceedings and dictations of the court, it has been clearly understood that. Hello, hi Kishore, congratulations, congratulations. నాకు మేనల్లుడు పుట్టాడు.
కంగ్రాచులేషన్స్.
ఇప్పుడే వచ్చేస్తున్నాను. Okay okay. ఒరే అల్లుడు మేనల్లుడు, నా ముద్దుల మేనల్లుడు, ఇదిగోరా నువ్వు వాడుకోవడానికి బొమ్మ తెచ్చాను, పోనీ టైల్. ఇదిగో రైలు ఎక్కి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
చూసావా పద్మ, అల్లుడికి ఆడుకునే వయసు రాకుండానే ఎన్ని బొమ్మలు తీసుకొచ్చాడు మీ అన్నయ్య.
అన్నయ్య, నువ్వు అసలు వాడికి ఇవ్వాల్సింది ఇవి కావు,
ఆ ఏమిటమ్మా మరిచ్చేది ఏమిటో చెప్పమ్మా, ఎంత కష్టపడైనా సరే తీసుకొస్తాను.
ఒక బుల్లి పెళ్ళాన్ని.
పెళ్ళన్నా?
అన్నయ్య, డాడీ ఊళ్ళో లేరా?
ఏమిటమ్మా? ఆయన సంగతి నీకు తెలుసు కదమ్మా, ఏదో లాంగ్ టూర్ కని స్టేట్స్కి వెళ్ళారు. తాతగారయ్యారని నేనే టెలిఫోన్లో చెప్పాను. ఓకే అమ్మ, టైం అయింది, వస్తాను. కిషోర్, నా చెల్లెలి కాపురాన్ని చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. ప్రేమించే భర్త, ముద్దొచ్చే బిడ్డ, చక్కని ఇల్లు, ఇంతకంటే ఏం కావాలి? నువ్వు పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నావని కూడా తెలిసింది. I'm really very very happy.
బావా, పద్మం చేసుకున్నాక నా జీవితంలో పెద్ద మార్పు వచ్చింది. ఆస్తి అంతస్తు అన్నీ పెరిగాయి.
గుడ్ కిషోర్, పుట్టిన బిడ్డ వల్ల కూడా నీకు మరింత అదృష్టం కలిసి రావాలి. I wish you all the best.
పెద్దయ్య గారు, పద్మమ్మకి మగబిడ్డ పుట్టాడు.
తెలుసు, రాజా ఫోన్లో చెప్పు.
బుల్లిబాబు ఎంతో ముద్దుగా ఉన్నాడు పెద్దయ్య గారు. పద్మమ్మ బాబుకి మీ పేరే పెట్టుకుంది. అవునయ్య గారు, మీరెక్కడున్నా ఆ పసివాడిలో మిమ్మల్ని చూసుకోవచ్చని మీ పేరే పెట్టిందట.
రామయ్య, ఇదిగో ఈ డబ్బుతో బాబు కావాల్సినవన్నీ కొన్ని తీసుకెళ్ళు.
అయ్యా. అలాగేనయ్యా.
ఇదిగో తాతయ్య పంపించాడని చెప్పు.
అలాగేనయ్యా.
Now I'm a grandfather.
Sita, పుట్టిన నా మేనల్లుడికి పెళ్ళాన్నిచ్చే బాధ్యత నా చెల్లెలు నా మీద పెట్టి, అందుకని ఇవాళ నుంచి పట్టుదలగా, శ్రద్ధగా, సీరియస్ గా నువ్వు అదే ఇవాళ నుంచి ప్రేమించడం మొదలు పెట్టావనుకో,
నేను ప్రేమించటమా?
మన కోసం కాదు, ఆ పసివాడి కోసం. ఇలాగే సీరియస్ గా రెండు మూడు సంవత్సరాలు ప్రేమించుకున్నామనుకో, అప్పుడు పెళ్లి చేసుకోవాలని బుద్ధి పుడుతుంది.
పెళ్ళా?
మన కోసం కాదు, ఆ పసివాడి కోసం.